అమ్మ, విశ్వం అంటే అందరికీ తెలుసు. బయటికి వెళ్ళి అలా చూస్తూ ఉంటాం ఆకాశం వైపు, ఇందులో ఎన్నో మర్మాలు ఉన్నాయని తెలుసు, అందులో ఎంతో ఎనర్జీ ఉందని తెలుసు, తెలుసుకుంటున్నాం ఈ రోజుల్లో. మీలాంటి పెద్దలు చెప్తుంటే చాలా విషయాలు అర్థమవుతున్నాయి. అయితే విశ్వాన్ని ఆకర్షించే ఆ టెక్నిక్ ఏంటి? ఎవరన్నా సరే ఒక కొత్త ఎనర్జీని పొందుకోవాలి విశ్వం నుంచి, మా లైఫ్ ఇక్కడి నుంచి బాగుండాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ టెక్నిక్ ఏంటి చెప్తారా?
ఆ విశ్వనియమాలు విశ్వరహస్యాల్లో చెప్పడం జరిగిందమ్మా. ఈ విశ్వంలో 12 సూత్రాలు ఉన్నాయి.
ఓకే.
దాంట్లో టెక్నిక్ ఏంటో నేను చెప్తాను. పూర్వీకులు ఏం చేశారు, ఇప్పుడు మీకు సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్కి ఏం చేస్తున్నారు, మీరు ఛార్జింగ్ పెట్టుకుంటున్నారు.
అవును.
ఛార్జింగ్ పెట్టుకుంటే అబ్బా నాకు ఈ పిన్ను సరిపోదు, కొంచెం చిన్న పిన్ను కావాలంటుంది ఒక ఆవిడ, లేదు కొంచెం వెడల్పుగా ఉండాలంటుంది ఇంకో ఆవిడ, ఇంకేదో పిన్ను కావాలంటుంది.
అవును.
ఎలక్ట్రిసిటీ మాత్రం ఒకటే కదా, కరెంట్ ఒకటే కదా, ప్లగ్ అయితే ఒకటి కానీ పిన్నులు చేంజ్.
అవును. అవును. పిన్నులు చేంజ్.
అట్లా మీరు క్రిస్టియనో ముస్లిమో, కరీంనగర్లో వేరు, విజయవాడలో వేరు, యుఎస్లో వేరు, నమ్మకాలు విశ్వాసాలు పూజలు వేరే అయి ఉండొచ్చు. కానీ విశ్వానికి కనెక్షన్ కలపటానికి పూర్వీకులు అద్భుతమైనటువంటి ఛార్జింగ్ వైర్లను ఇచ్చారే మనకు, అవే బీజాక్షరాలు.
ఓ.
బీజము అంటే ఏంది, ఏదైనా విత్తనాన్ని వేసినప్పుడు మొలకెత్తేది బీజ అక్షరము. బీజాక్షరం అంటే మహావృక్షము వెలుగ పొందడానికి చేసినటువంటి బీజము. ఆ బీజాక్షరాలు ఏమున్నాయంటే ఓం అనేది, ఓం అనే బీజాక్షరాన్ని మన సెల్ ఫోన్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి సెల్ ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకున్నట్టుగా బీజాక్షరాలను ఇచ్చారు. మీరు ఢిల్లీకి ఒక ఫోన్ చేయాలి అంటే మీరు ఏం చేస్తారు, కోడ్ మారుస్తారు కదా.
కోడ్
అట్లా పిన్నులు మారినా కూడా వీళ్ళు ఏం చేశారంటే ఓం అనే బీజాక్షరాన్ని ఇచ్చారు. గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ అంటే వినాయకుడికి పోతుంది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి పోతుంది.
అమ్మవారికి పోతుంది.
అట్లా రకరకాల దేవుడికి ఆ దేవుణ్ణి పూజ చేయాలి అంటే ఆ బీజాక్షరం కోడు పాడాలి. ఇప్పుడు మీరేమన్నారు, విశ్వంతో కనెక్షన్ కలగడానికి ఏం బీజాక్షరం కావాలమ్మా అని అడుగుతున్నారు. ఆ బీజాక్షరమే ఓం. చూడండి ఓం ఎలా పలకాలో. ఓం పలకడం అందరికీ రాదు. ఈ ఓం అనే బీజాక్షరం జపిస్తే లాభం ఏమవుతుందో తర్వాత చెప్తాను, ఎలా పలకాలో ముందు చెప్తాను. నేను ఈ ఓం అనే బీజాక్షరాన్ని నేర్పించి మాటలు రాని అబ్బాయికి మాటలు కూడా నేర్పించాను. యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు, నేను మెంటలీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేశాను 30 సంవత్సరాలు, డిసేబుల్డ్ స్కూల్.
అవునా?
కాబట్టి మాటలు రాని పిల్లలకి ఎవరికైతే చెవులు సరిగ్గా వినపడవో, మాట రాదో వాళ్ళు కూడా ఇలాగే, మళ్ళీ నన్ను ఫోన్ చేసి సతాయించకండి, ఇదే ఎలాగో చూడండి.
నీవు ఏ బీజాక్షరాన్నే పలికినావో పలికినప్పుడు వైబ్రేషన్, లా ఆఫ్ వైబ్రేషన్ అన్నమాట ఇది. అంటే ఏంది, నీవు అత్యుత్తమంగా పైకి పిచ్చి వెళ్ళినప్పుడు అది ఆ ఊ మా అంతా ఉన్నది మనలోనే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్ సూపర్.
ఓం అంటే అంతా ఉన్నది మనలోనే. అయితే ఈ ఓం అనే బీజాక్షరం విశ్వంలో కూడా ఓం అనే నాసా వాళ్ళు ప్రయోగం చేశారు.
అవును.
సూర్యుడిలో కూడా ఉంది, సముద్రంలో కూడా ఉంది, మనలో కూడా ఉంది. పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే, ఇప్పుడు మీరు చెవులు పెట్టుకొని డ్యాన్సులు చేస్తారేమో పాటలు పెట్టుకొని, అట్లా ఓం అనేది మనలో వస్తున్నది విశ్వంలో ఒక లయం కలిగినప్పుడు అనంతంగా ఎంజాయ్ చేస్తాం. మనం ఈ లలన కూడా దానిలో ఉండి మనకు ఓం కాదు కదా పాపం, మన శరీరమే చెప్తుందోనే మనకు తెలియదు, మనకు వినపడట్లేదా, వినిపించుకో.
వినబట్టలేదు,
ఏంటి గట్టిగా అరుస్తుంది, ఏంటి అమ్మ అమ్మ ఎన్నిసార్లు పిలిచారు కదా, నేను నీకు వినిపించుకోవా, నేనే పేరు పెట్టి రాధా రాధా పలకవే అన్నానే పలకించలేదు, గట్టిగా అరిస్తేనే వినిపిస్తలేదు.
సౌండ్ పొల్యూషన్ ఎక్కువైపోయింది. వినబట్టలేదు, వినిపించట్లేదు.
సైలెన్స్ లో అంతరంలో వచ్చే ఓంకార శబ్దాన్ని మనం ఎక్కడింటాం నాన్న, అది మోక్షము అన్నారు వాళ్ళు.
ఎక్కడ వింటాము?
కాబట్టి ఇలా మనలో కలిగిన ఇప్పుడు ఏం చేయాలన్నా మూలాధారం నుంచి బీజాన్ని తీసుకొని ఇక్కడ దాకా వచ్చి ఈ పంచేంద్రియాలన్నీ ఆపాలి. ఆ అన్నాను, ఊ అన్నాను, మా అని వదిలిపెట్టాను.
ఓకే.
అది ఏదైతే మా అనే వైబ్రేషన్ నువ్వు ఎంతసేపు ఆపగలిగితే కన్ను, ముక్కు, చెవి, నోట్లో, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినా ఈ ఓం జపించిన వాళ్ళకి తగ్గిపోతుంది, కరిగిపోతుంది. అది బీపీ ఉన్న వాళ్ళకి తగ్గిపోతుంది, మాట రాని వాళ్ళకి మాట వస్తుంది.
అబ్బో.
ఆ ఓం అనే శబ్దాన్ని మన అందులో కండ్లు మూసి ఆపాలి. ఆపిన దాన్ని బట్టే నీకు పవర్ వస్తుంది.
ఓకే.
ఓం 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 ప్రతి పూజలో మనకు ఓం చెప్పాడు.
అవును.
ఏ ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఏమో చెబుతున్నాం, ఓం అంటున్నాం. అట్లంటే రాదు, ఇక్కడి నుంచి ఇటే పోయింది. మూలాధారం నుంచి మళ్ళీ ఇంకొకసారి
1 మినిట్ చెప్పు, 1 మినిట్ హోల్డ్ చేయాలంటారా? టైం.
ఎంతసేపు వాళ్ళు మీ ఎనర్జీ లెవెల్స్ ని బట్టి ఆగుతుంది.
ఓకే, మనం తీసుకున్న బ్రీత్ ఎంతసేపు మనము దాన్ని హోల్డ్ చేయగలం?
మీరు మీ ఎనర్జీ, మీ కెపాసిటీ, అది నా కెపాసిటీ వేరు, మీ capacity some X Y Z capacity వేరు ఉంటుంది నాన్న.
అవును అవును,
అది బై ప్రాక్టీస్ ద్వారా వస్తుంది తప్ప సడన్ గా ఇలా చెయ్యాలంటే కూడా రాదు.
రాదు.
అది పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి వాళ్ళకి. ఇప్పుడు ఒకవేళ మాటలు రాని పిల్ల ఉంది, వాళ్ళ అమ్మకు పిల్లకు మాటలు నేర్పాలి అనుకుంటు, చెవులు సరిగ్గా వినపడ, ఓం అనే చాంటింగ్ మిషన్ ఇంట్లో పెట్టుకొని 24 గంటలు వింటూ డిప్రెషన్లో ఉన్న పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా, మానసికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ ఓం చాంటింగ్ 360 రోజులు అలా ఇంట్లో తిరుగుతూ శబ్దం వస్తూ ఉంటుంది కదా, ఆ వైబ్రేషన్ ఇంట్లల్లో ఉండి ఇంట్లల్లో కూడా చాలా మంచి వైబ్రేషన్, మాటలు రాని వాళ్ళకు మాటలు వస్తాయి, లేదా డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకు డిప్రెషన్ తొలగిపోతుంది.
తిరుగుతా
మనం ఓం జపించమంటే అనాలని ట్రై చేస్తుంది మూలంగా ఆటోమేటిక్ గా వాళ్ళకు వచ్చేస్తుంది.
అంటే వాళ్ళు విని విని అది అనాలని ట్రై చేస్తారు. ఎగ్జాక్ట్లీ.
పిల్లలకైతే నేర్పాలి, మన ముదురులుంటే
వాళ్ళు అనమన్నా అనరు, ఒక్కసారి అన్న కూడా అనరు.
కాబట్టి నేను ఇంకోసారి ప్రాక్టీస్ చేసి చెప్తున్నా చూడమ్మా.
ప్లీజ్ చెప్పండి అమ్మా.
ఆ అనే పదం ఇది. అలా ఆ ఓ మా చేత కనెక్షన్ కలిపారు. ఇది చేస్తే మనకి ఏమొస్తుంది, విషయంతో కనెక్షన్ ఎలాగా అన్నారు. మన మూలాధార చక్రానికి లం, తర్వాత వం, తర్వాత మణిపూరక చక్రానికి రం, హం, యం, ఇది ఓం. అయితే ఓం నమ శివాయ అని చెప్తారు అందరు, కానీ ఓం నమ శివాయ అంటే కింది నుంచి పైకి వచ్చి ఓం అయింది. అది ఓం క్రింది నుంచి రావాలి. కాబట్టి ఈ ఓం అనే బీజాక్షరాన్ని జపించినప్పుడు మన బాడీలో అన్ని చక్రాలు యాక్టివేట్ జరుగుతుంది, విశ్వంతో connection direct.
Wow, super super super, చాలా బాగా చెప్పారమ్మా.
అది ఇంకా తెలియాలంటే విశ్వ నియమాలు విశ్వరహస్యాలు డీటెయిల్డ్ గా ఉన్నాయి.
తప్పకుండా అమ్మా, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.